ఏ ఏమైందిరా?
కార్డులు పనిచేయట్లేదు.
ఏంటి మీ మిషన్స్ పని చేయట్లేదా?
మా మెషిన్స్ బాగానే ఉన్నాయి సార్. మీ అకౌంట్లో డబ్బులు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి.
సరే, బిల్ ఎంత అయింది?
85,000 సార్.
రే చిక్కు, నీ కార్డీరా.
ఏ కార్డు? ఆధార్ కార్డా, పాన్ కార్డా? కార్డు కావాలంట.
రే నువ్వు డబ్బులు ఇవే.
అర్రే, నేను పర్స్ ఇంట్లో మర్చిపోయాను రా.
అవును, నేను చూసాను, మర్చిపోవడం. యాక్చువల్లీ బీర్ అయితే మార్నింగ్ మార్నింగ్ ఏరేళ్ళు.
బేబీ
Sir bill amount sir.
ఏంటి బిల్లు బిల్లు రెచ్చిపోతున్నా ఏంటి? మీ ఓనర్తో మాట్లాడితే ఓకేనా? నీ పేరేంటి చెప్పు, నీ పేరేంటి చెప్పు. మీ Owner నీకు ఫోన్ చేసి చెప్తే ఓకేనా నీకు?
Prakash.
ఇప్పుడే ఫోన్ చేస్తా నాకు.
మాట్లాడండి మాట్లాడండి.
అలాంటి వాళ్ళు అసలు డబ్బులు అడగకూడదు.
హలో.
ఏం లేదన్నా, మన బార్కి వచ్చాము, ఫుల్గా తాగాము ఫ్రెండ్స్ తోటి, అది మొత్తం బిల్లు అది టైట్ అయిందన్న. నేను రేపు మార్నింగ్ వచ్చి ఆన్లైన్లో చెక్ ఇచ్చేస్తానన్న. ఇక్కడ ప్రకాష్ అంటే అన్న ఎవడో ఎక్కువ వెళ్తున్నాడు, కొంచెం చెప్పండి అన్న.
రే రే రే, ఒళ్ళే ఒళ్ళే, పబ్బు నా ఒక్కడిదే కాదురా, పార్ట్నర్లు కూడా ఉన్నారు. అలాంటివి ఎంకరేజ్ చేయకూడదు అనేదే మా ఫస్ట్ రూల్. అయినా బిల్లు కట్టేది అబ్బి కదరా.
ఆడి కార్డులు పని చేయక మీకు కాల్ చేసాం.
సారీరా, రూల్స్ బ్రేక్ చేయలేం, కట్టేయండిరా. సో అది కాదు.
రే సెట్టా?
అంతా సెట్ అయిపోయి ఉంటుందిరా.
సార్ మీ ప్రాబ్లం నాకు అర్థమైంది. మీ చేతుకున్న వాచ్ ఇచ్చేసి రేపు మార్నింగ్ డబ్బులు ఇచ్చి తీసుకెళ్ళండి.
వాట్? ఈ వాచ్ వాల్యూ ఎంతో తెలుసా నీకు?
బిల్ అమౌంట్ కంటే ఎక్కువ ఉంటుందని తెలుసు సార్, అందుకే అడిగాను. మీకు ఇక వేరే మార్గం లేదు.
నీకు ఒంటి వెళ్ళిపోయిందిరా. అంతేనా?
వా, వాచ్ పోతే పోయింది కానీ పార్టీ మటుకు అదిరిపోయింది. Happy birthday.
ఏ
ఏయ్, నీకు మంది ఎక్కువైపోయి ఏదో మాడుతున్నావు. బర్త్డే సమీర్ అది ఈడిది కాదు.
పార్టీ ఎవడిస్తే విషయం అలాగే చెప్పాలి. ఇవాళ పార్టీ అప్గేడ్ ఇచ్చాడు కాబట్టి ఇవాళ అప్గేడ్ బర్త్డే, హ్యాపీ బర్త్డే.
ఏ పార్టీ అనగానే పందికొక్కుల్లా మెక్కి ఎడార్లో ఉంటేలా తాగేస్తారే. డబ్బులు అడిగితే పాకెట్లో రూపాయి ఉండదు. ఇందాక నేను వాచ్ ఇచ్చానే, దాని వాల్యూ పక్కన పెడితే అది మా డాడ్దిరా. పిచ్చన్నా. ఏ పోండి బే.
ఎప్పుడు జరగదు. అరే చిక్కు, ఇప్పుడు మన పరిస్థితి ఏంట్రా? రే సరిపోయింది.
పోదండి.
సార్, ఈ డ్రైవర్ తాగున్నాడు.
ఆ? అవునా? అతన్ని ఇలా తీసుకురా.
Hello, yes I'm drunk. ఇదిగో కార్ కీస్, నా driving licence. Do whatever you want. నా మీద కేసు ఫైల్ చేసుకో. బై the way, నేను ఆ కార్ డ్రైవర్ని కాదు, ఓనర్ని.
ఏదేదో మాట్లాడుతున్నాడు సార్. ఓనర్ అంటున్నాడు, కీసు కార్డ్స్ అన్ని చెల్లిపోతున్నాడు.
Sameera, Sameera, I'm here. Sameera, open the door. Sameera, do you have money? Okay, 85,000. నా దగ్గర కూడా లేవు, నా దగ్గర లేవు, ఆ ఈడియట్స్ దగ్గర కూడా లేవు, ఎవరి దగ్గర లేవు. సమీరా, ఏదో మాట్లాడాలన్నావు, అందుకే వచ్చా. కూర్చో కూర్చో సమీరా, మాట్లాడుకుందాం.
అభి, ఇప్పుడు నీ కండిషన్ ఏం బాగాలేదు. This is not the right time. ఇప్పుడు నేను మాట్లాడినా నువ్వు వినే పొజిషన్లో లేవు. Go home.
అవును, నేను తాగేసున్నా. అందరు నన్ను జోకర్లా ట్రీట్ చేస్తున్నారు. ఏ, నేను నచ్చలేదా? Come on Sameera, whatever it is, say it on my face. మా మా నా కార్డ్స్ ఎందుకు పనిచేయట్లేదు? అకౌంటెంట్ ఏడి? నా అకౌంట్లో డబ్బులు లేవా?
అంతేనా?
అంతేనా? నా అకౌంట్లో డబ్బులు వేయడానికి కూడా మీకు ఎవరికి టైం లేదా? నిన్న నైట్ నేను జోకర్ అయిపోయాను, నా పరుగు పోయింది
నీ పరువు పోయిందా? ఎక్కడా?
పార్టీలో.
మరి నేను అన్నిసార్లు ఫోన్ చేస్తుంటే ఎందుకు లిఫ్ట్ చేయలేదు?
అసలు నీకు సెన్స్ ఉందా? అంత సౌండ్లో ఎలా అనిపిస్తుంది?
ఫోన్ లిఫ్ట్ చేసి నేను ఇక్కడున్నానమ్మా అని చెప్తే చాలు నాకు. కానీ నువ్వు మమ్మల్ని నిద్రపోనివ్వకుండా ఎంత టెన్షన్ పెట్టావో నీకు అర్థమవుతుందా? పార్టీలకు వెళ్ళి తాగి కారు నడుపుతూ నువ్వేమైపోతావో మేమేం వినాల్సి వస్తుందోనని ప్రతి క్షణం టెన్షన్తో రాత్రులు నిద్ర కూడా పట్టడం లేదురా.
అవునవును, నేను బాగా తాగేసి పిచ్చి పిచ్చిగా కార్ నడిపేసి చచ్చిపోయి నీకు బ్యాడ్ నేమ్ తెస్తానే కదా.
అభి,
ఏ you shut up Sameera. నువ్వు డబ్బులు ఇవ్వకుండా తప్పు చేసి నన్ను బ్లేమ్ చేస్తావా? Super, fantastic. నీకు best mother of the year award ఇవ్వచ్చు.
ఏమన్నావు?
అదే best mother of the year అన్నాను.
నువ్వు సడన్ గా వచ్చి ఏదో నీ ఫ్రెండ్స్ లాగా నా మీద అథారిటీ చూపించడానికి నువ్వు రెస్పాన్సిబిలిటీస్ తీసుకున్న కొడుకువి కాదు. అనవసరంగా నోరు జారొద్దు అభి.
Bhanu, calm down.
ఏ నువ్వేంటి మధ్యలో?
అభి, అసలు ఎవరు చెప్పారు నీకు నీ అకౌంట్లో డబ్బులు వేయడం మర్చిపోయామని? కావాలని నేనే నీ అకౌంట్ని బ్లాక్ చేయించాను.
నువ్వు బ్లాక్ చేయించావా?
ఎస్, కావాలనే బ్లాక్ చేయించాను. నీలో మార్పు వచ్చి నువ్వు రెస్పాన్సిబిలిటీస్ తీసుకునే వరకు నీ అకౌంట్లో డబ్బులు వేయడం కుదరదు. ఎన్నిసార్లు ఎంత మంచిగా చెప్పినా నువ్వు మారడం లేదురా. మళ్ళీ చెప్తున్నాను, గుర్తుంచుకో. I will not give you a single penny from today. అసలు ఎలా ఉన్నావో చూడు, నువ్వు నీ అవతారం.
ఏ నువ్వేంటి తలుపుతున్నావు? ఇందాక నీకు చెప్పింది అర్థం కాలేదా? నీ ఎక్స్ట్రాలు నా దగ్గర కాదు. అయినా ఈవిడి కంట్రోల్ అంతా నీ దగ్గరే ఉందని నాకు తెలుసులే.
Will you shut up Abhi?
Bhanu,
ఆయనకి దీనికి ఎటువంటి సంబంధం లేదు. అనవసరంగా ఆయన్ని బ్లేమ్ చేయకు. ఇది నా డిసిషన్ మాత్రమే.
అవునవును, అంతా నీ డెసిషనే. నాన్న ప్లేస్లో ఈయన్ని తేడం కూడా నీ డెసిషనే. ఆయన బెడ్ మీద మీ ఇద్దరు కలిసి దొరలడం కూడా.
అభి,
నిన్ను కన్నప్పుడు పడ్డ పురిటి నొప్పుల బాధని ఇప్పటికీ నీ వల్ల అనుభవిస్తూనే ఉన్నాన్రా. ఇంకోసారి నీ మొహం నాకు చూపించకు. వెళ్ళిక్కడి నుంచి.
అభి, అభి, ఈరోజు మీ ఇంట్లో జరిగిన ఇలాంటి సిచ్యువేషన్లో నేను కూడా ఉంటాననుకోలేదు. రాత్రి మాట్లాడు మాట్లాడు అన్నావు. అప్పుడు నేనేం మాట్లాడినా నువ్వు వినే కండిషన్లో లేవు. ఇందాక నేను మాట్లాడుతుంటేనేమో మాట్లాడొద్దు అన్నావు. కానీ ఇప్పుడు నేను ఖచ్చితంగా మాట్లాడాలి అభి. అమ్మని ప్రేమించలేని వాడు ఏ అమ్మాయిని ప్రేమించలేడు. ఏ కొడుకు ఏ తల్లిని అనరాని మాట నువ్వు ఈరోజు మీ అమ్మనన్నావు. It's not right Abhi. ఇదంతా జరిగిన తర్వాత కూడా నేను నీతో ఉండడం ఎంతవరకు కరెక్ట్ అని నా మనసు నన్ను క్వశ్చన్ చేస్తోంది. దానికి ఆన్సర్ నా దగ్గర లేదు. నీ దగ్గర ఎక్స్పెక్ట్ చేయడం కూడా కరెక్ట్ కాదు. This is not looking good Abhi. నువ్వు ఇంకా నీలానే ఉంటాను అంటే నీ ఇష్టం.
ఏంటత్తమ్మా, ఏం రాస్తున్నారు?
<laughs> నాకు మనవడో మనవరాలో పుడతారు కదమ్మా, వాళ్ళకి ఏ పేర్లు బాగుంటాయో అని రాస్తున్నాను.
ఏంటి ఇంకా పుట్టందే?
పుడతారు కదమ్మా, నాకెందుకంటే కాలక్షేపం ఏముంది చెప్పు.
అక్క, అక్క, బంగారక్క. బావలేడా? లేకపోతే ఏంటే, బంగారక్కుందిగా. అబ్బో, బంగారక్క కడుపుతో ఉందిగా. నీకు పండంటి మగబిడ్డ పుట్టాలక్క. మరి అబ్బాయి పుట్టాడని అత్తగారి మనసు పొంగిపోవాలి.
పొంగిపోదా ఏంటి? ఆడబిడ్డ అయితే ఏమిటి, మగబిడ్డ అయితే ఏమిటి? పండంటి బిడ్డ పుట్టాలని, తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలని ఆశీర్వదించండి. మగబిడ్డ పుట్టాలని కాదు. ఆడ మగ తేడా ఏముంది? కాలం మారింది కాని మనుషులు మారటల్లా. పోండి.
హలో మేడం, బాగున్నారా?
బాగున్నానమ్మా. ఎప్పటి నుంచో నేనే నీకు ఫోన్ చేద్దామనుకున్నాను. మధ్యలో నువ్వు ఒకసారి ఫోన్ చేసావు, కానీ నేను కొంచెం బిజీగా ఉండడం వల్ల నీ ఫోన్ లిఫ్ట్ చేయలేదు.
పర్లేదులేండి, గుర్తుపెట్టుకున్నందుకు thanks.
గుర్తు పెట్టుకోకపోవడం ఏంటి ప్రియా, నీ చెక్ కూడా రెడీ చేసి పెట్టాను. 3 రోజుల తర్వాత వచ్చి కలెక్ట్ చేసుకో. ఆరోగ్యం బాగానే ఉంది కదా?
బాగుందండి.
ఓకే అమ్మా, ఉంటాను.
సరేనండి, కలుస్తాను. Thanks madam.